తెలంగాణలో మరో భారీ అవినీతి తిమింగలం అయితే కనుక బయటపడింది. అసలు అక్కడ ఉన్నది చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. అసలు ఏం జరిగింది అంటే చూస్తే, తెలంగాణకు సంబంధించి టీజీ ఎస్పీడీసీఎల్ హైదరాబాద్లో ఏఈ ఏడీఈగా పనిచేస్తున్నటువంటి అంబేద్కర్ అనే అధికారి ఇంటిపై అవినీతి నిరోధక శాఖ అధికారులు అయితే కనుక దాడులు నిర్వహించారు. ఈ మేరకు అంబేద్కర్ అక్రమాలపై కేసు నమోదైంది. అతని ఆస్తులు చూసి దాడి చేసినటువంటి అధికారులే ఆశ్చర్యపోతున్నారు. ఏమేమి ఉన్నాయని చూస్తే కనుక శేర్లింగంపల్లిలో ఒక ఫ్లాటు, గచ్చిబౌలిలో ఆరు అంతస్తుల బిల్డింగు, పది ఎకరాల్లో అంతార్ కెమికల్స్ పేరిట కంపెనీ పది ఎకరాల్లో ఉంది అది. హైదరాబాద్లో ఆరు రెసిడెన్షియల్ ఫ్లాట్స్, ఒక ఫామ్ ల్యాండ్, అలాగే రెండు ఫోర్ వీలర్లు, ఇంకా బంగారం బ్యాంకు డిపాజిట్లు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. ఇక అతనికి బెనామీ అమ్మది అయినటువంటి సతీష్ అనే వ్యక్తి ఇంట్లో అయితే కనుక రెండు పాయింట్ అంటే రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు అయితే స్వాధీనం చేసుకున్నారు. మొత్తం ఆస్తుల విలువ ఎంత ఉంటుందని అంచనా వేస్తే ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం చూస్తే మూడు వందల కోట్లు దాటి ఉండొచ్చని అయితే అంచనా వేస్తున్నారు. ఏసీబీ అధికారులు అంబేద్కర్ ఇల్లు, ఆయన బంధువుల ఇల్లు, కుటుంబ సభ్యుల ఇళ్లలో ముమ్మరంగా సోదాలు నిర్వహించింది. అయితే విద్యుత్ శాఖలో అవినీతి అధికార వ్యవహారం బట్టబయలు కావడంతో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. అంబేద్కర్ ఆస్తులపై సోదాలు ముగిసిన అనంతరం ఆయన అరెస్ట్ చేశారు. కోర్టులో ప్రవేశపెట్టగా కోర్టు అయితే పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే విధించారు. ఏడీఈగా పనిచేస్తున్న అంబేద్కర్పై ఫిర్యాదులు రావడంతో ఏసీబీ అధికారులు అయితే సోదాలు నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ ప్రస్తుతం కొండాపూర్లోని మేఘనా లేక్వ్యూ అపార్ట్మెంట్ మూడో అంతస్తులో ఉంటున్నారు. ఇప్పటికే ఆయనపై అని ఆయన యొక్క అవినీతి ఆరోపణలు ఉన్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇక ఆ ఫిర్యాదుల నేపథ్యంలో రంగంలో దిగి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఒక చిన్న ఒక సంస్థలోనే ఏడీగా పనిచేస్తున్న ఒక్క అధికారే ఎంత దారుణంగా మూడు వందల కోట్లకు పైగా ఆస్తులు సంపాదించాడంటే కనుక ఆ ఆస్తులు చూసి అధికారులే షాక్ అయిపోతున్నారు. ఇది పరిస్థితి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.